హాయ్ ఫ్రెండ్స్, మీరు అడిగిన బిర్యానీ చికెన్ కర్రీ విత్ గోంగూర జనవరిలో పాప బర్త్డే ఉందండి. అప్పుడు చేద్దాం అనుకున్నాను, కానీ బాగా డిలే అవుతుందని వీడియో అయితే అప్లోడ్ చేసేసాను. ఫుల్ ఇన్ఫర్మేషన్ తో ఈ మూడు Recipes క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మాత్రం మీ న్యూ ఇయర్ రిజల్యూషన్ ఏంటో కామెంట్ చేయండి. మీరు వీడియో మొత్తం చూసినట్లయితే నా యొక్క రిజల్యూషన్ కూడా చెప్తాను. అండ్ మీకు రిజల్యూషన్ పెట్టుకునే అలవాటు లేకపోతే మాత్రం ఈసారి ఒక్కసారి ట్రై చేయండి, మీలో చేంజెస్ మీరే చూస్తారు. బిర్యానీ చికెన్ గోంగూర చేయడానికి స్టార్టింగ్ బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటర్ యాడ్ చేసి నానబెట్టేసుకోండి. మనం మిగతా పనులు చేసుకునే లోపే బియ్యం చక్కగా నానుతుంది. కట్ చేస్తే 1 అవర్ నానాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో జీడిపప్పు, కొబ్బరి, పెరుగు పేస్ట్ రెడీ చేసుకోవాలి. కొబ్బరి వచ్చేసి 90% పచ్చి కొబ్బరి ప్రిఫరెన్స్ ఇవ్వండి. బాదం పప్పులు అప్పుడప్పుడు ఇలా యూస్ చేస్తుంటాను. మనం ఎప్పుడు చేసినా కానీ ప్రాసెస్ ఒకలా ఉన్నప్పటికీ కొంచెం ఇంగ్రీడియంట్స్ అనేది క్వాంటిటీ కానీ స్కిప్ చేయడం కానీ జరుగుతుంటాయి కదా, సో రెండు యూస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇలా పేస్ట్ ని రెడీ చేసేసుకొని ఫస్ట్ చికెన్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కడాయిని తీసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అవి లేకపోయినా స్కిప్ చేసుకోవచ్చు. అలానే ఆనియన్స్ తీసుకొని అవి మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ మా వారు బయట నుండి తేగానే 4-5 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకొని ఉప్పుని యాడ్ చేసి పక్క పెట్టేస్తుంటాను. That's why ఉప్పుని ఇప్పుడు యాడ్ చేయకుండా మిడిల్లో చెక్ చేసుకుంటూ యాడ్ చేస్తాను. సో టమాటాలు, పచ్చిమిర్చి, కారం, పసుపు, ధనియాల పొడిని, అల్లం వెల్లుల్లి పేస్ట్, హోమ్ మేడ్ చికెన్ మసాలా పౌడర్ని వేసి మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఈ మసాలాలన్నీ చికెన్ కి బాగా పట్టేంత వరకు ఉడికించుకుంటూ ఉండాలి. ఇది ఒక పక్క ఉడుకుతూ ఉండగా బిర్యానీ స్టార్ట్ చేసేద్దాం. దానికోసం ఈ విధంగా ఒక మందపాటి కడాయిలో ఆయిల్ యాడ్ చేసి దీనిలో బిర్యానీలో యూజ్ చేసే పొడి మసాలాలన్నిటిని యాడ్ చేసేసుకోండి. అలానే పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ని తీసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇది ఒక 60% వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకొని పచ్చదనం పోయేంత వరకు వేయించుకొని దానిలోనే కొత్తిమీర, పుదీనా, ఒకటే ఒక టమాటాను తీసుకొని వేయించుకోండి. నెక్స్ట్ చిటికెడు పసుపు, చిటికెడు కారం, చిటికెడు మిరియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని తీసుకొని మొదట్లో రెడీ చేసుకున్న పేస్ట్ అయితే యాడ్ చేయండి. ఈ పేస్ట్ ని చికెన్ లో కూడా యూజ్ చేస్తాం. చికెన్ లో ఒక 2-3 స్పూన్స్ కంటే ఎక్కువ యూజ్ చేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. బ్యాలెన్స్డ్ గా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇది మొత్తం కలిసేలా కలుపుకొని 2-3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోండి. నెక్స్ట్ బిర్యానీలో మనము ఉప్పు జాగ్రత్తగా వేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ పడకూడదు కదా, సో చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. ఇలా బిర్యానీ పేస్ట్ రెడీ అయిన తర్వాత ముందుగా నానబెట్టేసుకున్న బియ్యాన్ని తీసుకొని బియ్యం కైమా కాకుండా నీట్ గా కలిపేసుకొని ఈ బియ్యంలో మొత్తం పేస్ట్ కలిసేలాగా జస్ట్ 1 or 2 minutes లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోండి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకోండి. తెలిసిందే కదా, ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్ గా యాడ్ చేసుకోండి, బాస్మతి బియ్యం కదా. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోండి జాగ్రత్తగా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ. అలానే నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని దీనిలోనే నెయ్యిని కూడా యూజ్ చేసి ఒక్కసారి స్లోగా మిక్స్ చేయండి. ఈ చలికి నెయ్యి చూసారా ఎంత గడ్డగా అయిపోయిందో చూడండి. బిర్యానీ ఇలా ఉడకటం స్టార్ట్ అవుతుంది. ఇలా బుడగలుగా రావడంతోనే వెంటనే ఒక్కసారి మిక్స్ చేసుకొని మంటను పూర్తిగా లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని ఆవిరిపోకుండా మూత పెట్టేసుకోండి. సో ఇక మిగతా పనులు చేసుకోవచ్చు. చికెన్ చూసారా వాటర్ రిలీజ్ అయ్యి ఎంత చక్కగా ఉడుకుతుందో. దీనిలో మిగిలిన పేస్ట్ అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని మనకి గ్రేవీ ఎలా కావాలో దానికి తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవటమే. ఈ స్టేజ్ లో ఉప్పు కానీ స్పైసెస్ కానీ ఏమైనా అవసరం అనిపిస్తే యాడ్ చేసుకోవాలి. నేను ఎక్కువ స్పైసీగా చేయనండి బిర్యానీ, సో దానికి తగ్గట్లుగా కర్రీని మాత్రం కొంచెం స్పైసీగా చేసి గ్రేవీ కాస్త ఎక్కువ ఉండేటట్లు చూస్తాను, అలా ఇష్టంగా తింటారని. చివరిలో గరం మసాలా, నిమ్మరసాన్ని, కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. నెక్స్ట్ గోంగూర అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికి తగ్గట్లుగా గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోండి. చిన్న ఎసుకు రేణు కూడా లేకుండా వేసి వెయ్యనట్టు ఒక చిన్న టమాటాని, ఎక్కువ క్వాంటిటీలో పచ్చిమిర్చి తీసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు, చిటికెడ పసుపు, చిటికెడ కారాన్ని, అలానే 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, తగినన్ని వాటర్ తీసుకొని ఉడికించుకోవాలి. గోంగూర పచ్చడి కదా, గోంగూర ఉడికితే సరిపోతుంది అనుకోకండి. ఇక్కడ పచ్చిమిర్చి ఉడికితే ఈ పచ్చడి ఉడికినట్టు. అంటే గోంగూర త్వరగా మగ్గుతుంది, పచ్చిమిర్చి మాత్రం ఉడకవు కదా. సో పచ్చిమిర్చి పర్ఫెక్ట్ గా ఉడికేంత వరకు ఉడికించాల్సిందే. ఇలా అన్ని చక్కగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో వెనిపేసుకోవాలి. చూసారు కదా, నాకు బిర్యానీ కూడా చక్కగా రెడీ అయిపోయింది. హోటల్ అయితే గోంగూరని మిక్సీ జార్ లోనో గ్రైండర్ లోనో వేసేస్తుంటారు. గ్రైండర్ లో వేసిన దానికంటే ఇలా వెనుపుకున్నదే టేస్ట్ బాగుంటుంది. సో అన్ని రెడీ అయిపోయాయి.
న్యూ ఇయర్ రిజల్యూషన్ చెప్తానన్నాను కదా, మా ఫ్యామిలీ మొత్తానికి కలిపి ఒక రిజల్యూషన్ అండి. టైంకి లేవాలి, టైంకి పడుకోవాలి. నా ఇండివిజువల్ రిజల్యూషన్ వచ్చేసి వాకింగ్కి వెళ్ళాలి కన్ఫామ్గా. కన్ఫామ్గా అంటున్నానంటే వాకింగ్ అంటే ఒక్కొక్కసారి వెళ్తుంటాను, ఒక్కొక్కసారి వెళ్ళను. రెగ్యులారిటీ మిస్ అవుతుంటుంది. సో రెగ్యులర్గా వెళ్ళాలనుకుంటున్నాను. నెక్స్ట్ ఎదుటి వారు చేసే అరాచకాలకి రియాక్ట్ అవ్వకుండా మనసు వరకు తీసుకోకుండా నవ్వుతూ ఉండాలనుకుంటున్నాను.
బాధపడుతూ ఉంటాను, కానీ మనం మార్చాల్సింది వాళ్ళ మాటలను కాదు, ముందు మనం మనశ్శాంతిగా ఉండాలి. మనం ముందుకు వెళ్ళటం మాత్రమే కాదు, హ్యాపీగా ముందుకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళినా ఏ సిచ్యువేషన్ అయినా కానీ వచ్చే వస్తూనే ఉంటాయి. ఎనీవే, ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.